Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కొరమీను chepala pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే పని లేదు, అలానే గరం మసాలా వేసుకునే పని లేదండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా అయితే ఒక కేజీ కొరమీను చేపలను తీసుకొని వీటిని కల్లుప్పు వేసుకొని రెండుసార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసి పెట్టుకొని తర్వాత ఒక స్పూను పసుపు అలానే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని ముక్కలకి ఇలా బాగా పట్టించాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పెరుగు అలానే ఒక లెమన్ పిండి వేసుకోండి. పెరుగు లెమన్ వేసుకోవడం వల్ల చేపలు నీచు వాసన అనేది అస్సలు రాదండి, చాలా బాగుంటాయి. పెరుగు వేసుకోవడం వల్ల చేపలు కూడా తెల్లగా బాగా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా పెరుగుని ప్రతి ఒక్క చేప ముక్కకి ఇలా పట్టించేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా పట్టించిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చేసేసుకుందాము. మనం తీసుకున్న చేపలకి తగ్గట్టుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుందండి. ఈ చింతపండుని ఇలా విడదీసేసి వేసేసుకొని రెండుసార్లు శుభ్రంగా వాటర్తో కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొంచెం వాటర్ వేసేసి చింతపండుని నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు మిక్సీలో పడకపోతే కనుక రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకోండి. అలానే నాలుగు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోండి. రెండు టమాటాలు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న చేపలు చూద్దాము. చూసారా, పెరుగు వేయడం వల్ల చేపలు ఇలా తెల్లగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని కూడా మళ్ళీ రెండు సార్లు వాటర్ వేసేసి శుభ్రంగా చేప ముక్కలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇలా లోపల ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకోండి. మనం చేపలు వండుకునేటప్పుడు వెడల్పాటి గిన్నెను కానీ లేదంటే వెడల్పాటి కడాయిని కానీ పెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు గిన్నెలోకి నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ ముక్కలు కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. నేనైతే చీలికలు చేసుకోలేదండి, పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటో పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు టమాటో పేస్ట్ని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పచ్చివాసన అనేది లేకుండా బాగుంటుందన్నమాట.
చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పౌడరు, అలానే రెండు టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసేసుకోండి. నేనైతే స్పూనున్నర వేసుకున్నానండి, చాలకపోతే తర్వాత చూసైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఈ మసాలాలు కూడా టమాటో పేస్ట్తో పాటు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలింది చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చింతపండు నానబెట్టేసి పెట్టుకున్నాము కదా, ఆ పులుసుని తీసి పోసేసుకుందాము. నేనైతే రెండు కప్పులున్నర వాటర్ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత మనం చేపలో ఉన్న తలకాయ ముక్కలు, తోక ముక్కలు వేసేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. తలకాయలో ఉన్న రసం అంతా పులుసులోకి దిగి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ చేప ముక్కలు వేసుకునే ముందు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఈ చేప ముక్కలు వేసుకున్న తర్వాత గెరిటె పెట్టి అస్సలు కదిలించకూడదండి. ఇలా గిన్నెని కదిలించితే సరిపోతుందనమాట. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఐదు నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చేప ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసేసుకొని అలానే మిరియాల పౌడరు ఒక పావు టీ స్పూన్ వరకు వేసేసుకొని ఇలా ఒకసారి గిన్నెని కదిలించండి. గరిటె పెట్టి తిప్పామంటే ముక్కలు విరిగిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించామంటే మనకి chepala pulusu రెడీ అయిపోతుంది. ఈ చేపల్లో ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయండి. చూసారు కదా, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వేడివేడిగా తినడం కన్నా చల్లారిన తర్వాత తింటే ఇంకా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.